భవోద్భవాయ నమః. ఆవు పెరుగు తెచ్చాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా.
సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఓం యా ఫలవీర్యా అఫలా అపుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగుం అసః. అత పురుషో హ వై నారాయణో కామేత ప్రజా సృజేయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ కం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ కం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతే ప్రజాయంతే నారాయణాత్ ద్వాదశాదిత్యాః రుద్రావసవ సర్వాణి ఛందాగుంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే. ఓం అత నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణాయే వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత శుద్ధదేవ ఏకో నారాయణః న ద్వితీయోస్తి కచ్చిదు స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేదు నమైతి పశ్చాద్ నారాయణాయేత్యుపరిష్టాద్ ఓమిత్యేకాక్షరం నమైతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పరం యోహ వై నారాయణస్యాష్టాక్షర పరమధ్యేతి అనపబ్రువः సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం రాయస్పోషం గౌపత్యం తతో అమృతత్వమశ్నుతే తతో అమృతత్వమశ్నుతే ఇతి ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మ పురుషం ప్రణవస్వరూపం అకార ఉకార మకార ఇతి తానేకదా సమపరతోమితి యముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాద్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి తైదం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తదిదావన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనం సర్వభూతస్థమేకం నారాయణం కాలరూపమకార పరబ్రహ్మో ఏతదవశీర్షయోధీతే ప్రాతరదీయానో రాతికృతం పాపం నాశయతి సాయమదీయానో దివసకృతం పాపం నాశయతి మాధ్యందినమాదిత్యాభిముఖో దియానః పంచపాతకోపపాతకాత్ ప్రముచ్యతే సర్వవేదపారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుజ్యమవాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి. ఏవం వేద ఇత్యుపనిషదు సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదు. ఓం పరం మృత్యోను పరేహి పంతాం యస్తే శ్వేతరో దేవయానాదు చక్షుష్పతే శృణ్వతే తే బ్రవీమి మాన ప్రజాగం రీరిషో మోద వీరాను అపైతు మృతమృతన్న ఆగం వైవస్వతో నో అభయం కృణోతు పర్ణం వనస్పతే రివానిషేతాగం సహతాన్ నశచీపతిః అపమృత్యుమపక్షతం అపేత శపతంజహి అదానో అగ్నావహ రాయస్పోషణం సహస్రిణం ఏతే సహస్రమయుతం పాశా మృత్యో మర్త్యాయంతవే తాన్ యజ్ఞస్య మాయా సర్వాణి యజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిరసుద్రో మా విశాంతకః తేనాన్నేనాప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఆనందమానందమాయని మన అయ్యప్ప అభిషేకమాయని.
ఆనందమానందమాయనే మన అయ్యప్ప అభిషేకమాయనే. ఆనందమానందమాయనే మన అయ్యప్ప అభిషేకమాయనే. ఆనందమానందమాయనే మన అయ్యప్ప అభిషేకమాయనే. ఆనందమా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 యనే మన మణికంఠ అభిషేకమాయనే. మన మణికంఠ అభిషేకమాయనే. మన అయ్యప్ప అభిషేకమాయనే.
అభిషేక ప్రియదే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి సన్నిధి మెట్లు
మెట్లంటే మెట్లు కాదు సన్నిధి మెట్లు.
మెట్లంటే మెట్లు కావు సన్నిధి మెట్లు.
మెట్లంటే మెట్లు కాదు సన్నిధి మెట్లు.
మోక్షానికి దారి చూపు అయ్యప్ప మెట్లు, అయ్యప్ప మెట్లు, అయ్యప్ప మెట్లు. అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప దింతకతో స్వామి దింతకతో స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. ఒక చిన్న పాట పాడుకొని తర్వాత అపహరణం చేసుకుంటున్నాం. మా కన్యస్వామి ఒక చిన్న పాట. వద్దు స్వామి, ఏంటి ఇప్పటికి?
స్వామియే
శరణమయ్యప్ప.
శరణఘోష అందరూ కలిగే సాఫల్యం శరణము. చేతులు అందరు ఎత్తాలి, అందరూ ప్రతి ఒక్కరు. సగం చేతులు ఎత్తుని ఇంకా సగం చేతులు ఎత్తారు. పుణ్యం కావాలంట, పుణ్యం కావాలంటే చేతులు పైకి ఎత్తాలి. One two one two three start. శరణం శరణం శరణమయ స్వామియే శరణం శరణమయ, శరణం శరణం శరణమయ స్వామియే శరణం శరణమయ, శరణం శరణం శరణమయ స్వామియే శరణం శరణమయ, శరణం శరణం శరణమయ స్వామియే శరణం శరణమయ.
అక్కడ ఆభరణాలు వస్తున్నాయి కాబట్టి అందరు నిలబడాలి అయ్యప్ప, అందరూ.
ఆభరణాల పల్లకి చూడు స్వామి స్వామి, బయలుదేర బయలుదేరు స్వామి స్వామి. ఆభరణాల పల్లకి అడుగులో అడుగెయ్యు కన్యస్వామి, రాళ్ళు ముళ్ళు పూలవుతాయి కన్యస్వామి, రాళ్ళు ముళ్ళు పూలవుతాయి కన్యస్వామి. తందానా దిన తందానా తందానా దిన తందానా. గురుస్వామిని వదలబోకు కన్యస్వామి, గురుస్వామిని వదలబోకు కన్యస్వామి, గురుస్వామి బాటలోన కన్యస్వామి, గురుస్వామి బాటలోన కన్యస్వామి, గురుస్వామిని వదలబోకు కన్యస్వామి, గురుస్వామిని వదలబోకు కన్యస్వామి. రాళ్ళు ముళ్ళు పూలవుతాయి కన్యస్వామి, రాళ్ళు ముళ్ళు పూలవుతాయి కన్యస్వామి. తందానా దిన తందానా తందానా దిన తందానా తందానా దిన తందానా తందానా దిన తందానా. తల మీద ఇరుముడి భద్రం కన్యస్వామి, తల మీద ఇరుముడి భద్రం కన్యస్వామి, తల మీద ఇరుముడి భద్రం కన్యస్వామి. మెడలో నామాల భద్రం కన్యస్వామి, మెడలో నామాల భద్రం కన్యస్వామి.
నీ దీక్ష నీకు బలం కన్యస్వామి.
నీ దీక్ష నీకు బలం కన్యస్వామి.
ఉయ్యాలూగుతుండు కన్యస్వామి.
ఉయ్యాలూగుతుండు కన్యస్వామి.
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు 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 ఊగు. స్వామి నీ పేరేంటి?
మా చిన్న స్వామి.
చిన్న స్వామి ఊగుతుంటే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఎరిమేలి క్షేత్రాన ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఎరిమేలి క్షేత్రాన ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కరిమల తీరాన ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కరిమల తీరాన ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు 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 ఊగు. మా చరణ్ రెడ్డి స్వామి ఊగుతుంటే, మా కొండపూర్ స్వాములు ఊగుతుంటే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఓ స్వాములు! మా శివ స్వామి ఊగుతుంటే అందరి చేతులు పైకి అయ్యప్ప. మా శివ స్వామి ఊగుతుంటే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల ఊగవయ్య ఉయ్యాల. కన్యస్వామి ఉయ్యాల కత్తి స్వామి ఉయ్యాల. కంఠ స్వామి ఉయ్యాల గదా స్వామి ఉయ్యాల. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
రండి స్వామి అందరు.
ఆభరణాలతో అలల నేను ఆభరణాల పల్లకి చూడు స్వామి స్వామి అయ్యల్లేన బయలుదేరి స్వామి స్వామి. మెల్ల మెల్లగా సాగే ఆ పల్లకి చూసి, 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 ఆ స్వాములు పలికే శరణాలను అడవి ధన్యమాయే పుడమి పులకరించే, అడవి ధన్యమాయే పుడమి పులకరించే, జంతువులు పరిగేరు సంతోషంగా. ఆభరణాల పల్లకి చూడు స్వామి స్వామి, అయ్యలుదేర బయలుదేర స్వామి స్వామి. ఆభరణాల పల్లకి చూడు స్వామి స్వామి, అయ్యలుదేర బయలుదేర స్వామి స్వామి. అలంకార ప్రియుడు అయ్యప్ప స్వామి, సకలాభరణాలతో అలరారేరు.
అయ్యప్ప స్వామి సకల ఆభరణాలతో అలరించేరు.
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల. స్వాములు మన కొండపూర్ స్వాములు ఊపంగా, మన పోతన్న స్వామి ఊపంగా ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. స్వామి రా అయ్యా రా స్వామి రా
అయ్యా
స్వామి రా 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 అయ్యా రా.
స్వామి రా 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 అయ్యా రా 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 రా.
దేవుడొచ్చినాడు చూడరా చూడరా అయ్యప్ప స్వామి వచ్చిరో వచ్చిరా.
దేవుడొచ్చినాడు చూడరా చూడరా అయ్యప్ప స్వామి
ఇప్పుడే వచ్చిరా ఇక్కడికే వచ్చిరా,
ఇప్పుడే వచ్చిరా ఇక్కడికే వచ్చిరా,
పోతన్న ఇంటికి ఇప్పుడే వచ్చిరా,
పోతన్న ఇంటికి ఇప్పుడే వచ్చిరా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
మల్లెపూల పల్లకిలో నేరియాలో మణికంఠుడొచ్చిండు నేరియాలో.
మల్లెపూల పల్లకిలో నేరియాలో మణికంఠుడొచ్చాడు నేరియాలో.
మల్లెపూల పల్లకిలో మణికంఠుడొచ్చిండు మల్లెపూల పల్లకిలో మణికంఠుడొచ్చిండు స్వామి రా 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 అయ్య రా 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 రా.
నేరియాలో నేరియాలో. నేరియాలో నేరియాలో. స్వామి రా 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 అయ్యా రా రా రా
ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల. మా గురు స్వాములు, మా కన్య స్వాములు, కత్తి స్వాములు, మా కొండపూర్ స్వాములంతా ఊపంగా ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఓం శ్రీ స్వామి.
మా శివ స్వామి ఊగుతుంటే అందరి చేతులు పైకి అయ్యప్ప. మా శివ స్వామి ఊగుతుంటే ఊగు ఉయ్యాలా నా సామి ఉయ్యాలా, ఊగు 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 ఉయ్యాల నా సామి ఉయ్యాలా, ఊగు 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 ఉయ్యాల నా సామి ఉయ్యాలా, ఊగు ఊగు ఉయ్యాలా ఊగు.